హాయ్ అండి, welcome back to the our channel Sravani vlogs and shorts. So మీకు ఈ వీడియోలో భోగిపళ్ళు ఎలా పోసుకున్నాను అనేది చూపిస్తాను. అండ్ నేనైతే ఫస్ట్ టైము నా నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మా బాబుకు చెయ్యాలి అని. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మాకేం చేయలేదు. సో మేము ఏవైతే చేసుకోలేదో అవి మా పిల్లలకి చేయాలని చాలా ఆశపడుతుండే నేనైతే. సో ఇదైతే సక్సెస్ అవుతుంది. ఫస్ట్ టైం నేను భోగిపళ్ళు పోస్తున్నాను. మేము ఇద్దరమే ఉన్నాము ప్రజెంట్ అని చెప్పి, మా అత్తమ్మ నేనే ఉన్నామని చెప్పి. ఇంకా మా ఆయనకైతే ఆఫీస్ ఉంది, పండుగ రోజు కూడా ఆఫీస్ ఉండేసరికి వెళ్ళాలి. ఆయన లేక లేకపోయేసరికి అంత మంచిగా అనిపించలేదు, కానీ తప్పదు కదా, ఆఫీస్లో లీవ్ లేనప్పుడు ఏం చేస్తాం. నేనైతే కొన్నే కలిపాను భోగిపళ్ళు, ఎందుకంటే దిష్టి తీసి పడేయడమే కదా, సో వేస్ట్ చేయొద్దు ఏవైనా సరే. అందులో రేగిపళ్ళు, చెరగడలు, జీడిపప్పు అండ్ ఇంకా పువ్వులు, బంతి పువ్వులు, ఫైవ్ రూపీస్ ఒక చేంజ్ అయితే ఒక ఫైవ్ రూపీస్ వరకు వేసాను. కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు చాలా కలిపితే. అండ్ చాక్లెట్స్ ఇవైతే వేసుకున్నాను. అండ్ తర్వాత దీపాలు హారతి ఇవ్వాలి కాబట్టి ముందుగానే వెలిగించుకున్నాను. అండ్ ఇంట్లో కృష్ణుడి బొమ్మ లేదు కాబట్టి పసుపుతోటి గౌరమ్మని చేసి కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. ముందుగా అయితే గౌరమ్మకైతే పోసాను అన్నమాట, పూజ చేసుకున్నాను. అండ్ ఏదైనా తప్పుగా చేసుంటే క్షమించండి. అండ్ ఎలా చేయాలో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మళ్ళీ చేసుకుంటాను. ఫైవ్ ఇయర్స్లోపు చేయొచ్చు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా చేయాలనుకుంటున్నా. సో మీరు చెప్పిన విధంగా చేస్తాను నేనైతే. నా మనసుకు చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే మేము ఎప్పుడు చిన్నప్పుడు చేసుకోలేదు ఇలా, మా అమ్మ చేయలేదు. నా పిల్లలకైనా నేను చేసుకోవాలి అనుకున్నా కాబట్టి అన్నీ చూసి చేసుకుంటున్నాను, నేర్చుకుంటున్నాను కూడా ఒక్కొక్కటి. అండ్ ముందుగా అయితే మా దేవాంశకి బొట్టు పెట్టాను నేను. ఇంకా బొట్టు పెట్టాక భోగిపళ్ళు పోసుకున్న తర్వాత అక్షంతలు వేసి హారతి ఇవ్వాలి. నేనైతే భోగిపళ్ళు ఏమేమి పోసానో ఇక్కడ చూపిస్తున్నాను మళ్ళీ ఒకసారి, ఇలా పైకని వీడియో కోసం అని చెప్పి అలా చేసాము. అండ్ తర్వాత నేను చేతిలోకి కొన్ని తీసుకొని అయితే ముందుగా దేవాంశకి అటు మూడు సార్లు ఇటు మూడు సార్లు, అంటే ఎడమ వైపు మూడు సార్లు కుడివైపు మూడు సార్లు తీసాను. మరి అది కరెక్టా రాంగా తెలీదు, ఎడమ వైపు కుడివైపు అని చెప్పారని చెప్పి నేనైతే అలానే చేశాను. అండ్ ఫస్ట్ మా దేవాంశకి పోసినప్పుడు పువ్వులు సంథింగ్ ఇంకేమో ఆగాయి, రేగికాయలు కూడా ఆగినాయి అనుకుంటా. సెకండ్ టైం పోసినప్పుడు బిల్ల రూపాయి బిల్ల ఆగింది, కానీ వాడు వంగేసరికి పడిపోయింది అనమాట. అండ్ వాడు అస్సలు ఆగట్లేదు, చాక్లెట్ల కింద పడేసరికి అవి తీసుకొని తింటానంటాడు. నాకేమో భయము, అవి తినొద్దు పడేయాలి, తీయకు నాని అని నేను. సో వానికి చాలాసేపు వాడు అస్సలు ఆగట్లేదు, ఒక ఫోటో దిగుదాం ఆగు డాడీ అన్న కూడా ఆగట్లేదు. నాకు చాక్లెట్ కావాలి చాక్లెట్ కావాలి అని అంటున్నాడు. తొందర తొందరగా నేనైతే అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తమ్మ కూడా పోసారు. ఫోటో ఇవ్వమనంటే అస్సలు ఫోటోకి స్టిల్ ఇస్తలేడు, చాక్లెట్లు కావాలని. అవి ఎప్పుడెప్పుడైతే కిందికే చూస్తున్నాడు, చూసారు కదా ఈ వీడియోలో.
కిందికే చూస్తున్నాడు, అస్సలు ఫోటో ఇస్తలేడు. తర్వాత నేను మా అత్తమ్మ అయితే హారతి ఇచ్చాము. యాక్చువల్లీ మా అత్తమ్మ పాపం టైర్డ్ అయి ఉండే నిన్న, అందుకే అలాగే చేసింది అనమాట. హారతి ఇవ్వాలి కదా అని చెప్పి హారతి అయితే ఇచ్చాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ టైము నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా కొంచెం బాగా సెలబ్రేట్ చేసుకోవాలి ఇది, ఎందుకంటే నాకు చాలా ఇష్టంగా చేసుకున్నాను. కాకపోతే ఎక్కువ పెద్దగా చేసుకోలేదు, సింపుల్గా చేసుకున్నాను. అండ్ లాస్ట్లో అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే ఇవి ఎవరు తొక్కని ప్లేస్లో పోయాలి. నేనైతే ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ మా దేవాంశ వస్తే చాక్లెట్స్ అని ఏడుస్తాడని చెప్పేసి తొందర తొందరగా ఎత్తేసాను. ఎందుకు మళ్ళీ ఇవి ముట్టుకోవద్దు కదా, దిష్టి తీసేసాం కాబట్టి. పిల్లలకి చేస్తే చాలా మంచిది, దిష్టి పోతుంది, వాళ్ళ జ్ఞానం పెరుగుతుంది. సో మీరు చేయకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా చేయండి. ఇది ఓన్లీ భోగి రోజే చేయాలి, సో తప్పకుండా చేయండి. Bye bye, thank.